మర్మమైనటువంటి ఆహారమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క ఆహారమును భుజించడానికి వచ్చినటువంటి వారులారా, మరి మనం ఏంటి అని గమనించినట్లయితే, మరి ఎలాగ భుజించాలి ఈ యొక్క ఆహారం అంటే, మరి మన్నాను ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క అరణ్యములో మరి వంగి పోగు చేసుకున్నారు. ఎలా పోగు చేసుకున్నారు? వంగి పోగు చేసుకున్నారు. అలాగే బోయాజు గారి పొలములో రూతమ్మ మరి ఆ పరిగి ఎలా ఏరుకుందంటే వంగి పోగు చేసుకుంది. ఆ పరిగిని కూడా వంగి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఏరుకుంది. అంటే వంగడము అనేది దేనికి సూచన అంటే తగ్గింపుకు సూచన. అలాగే ఈరోజు ప్రభు భోజన పదార్థాలను భుజించడానికి వచ్చినటువంటి వాళ్ళారా, మీరు కూడా మోకాళ్ళ మీద ఉండి తగ్గించుకుని ఆ యొక్క ప్రభు భోజనమును స్వీకరించినప్పుడు ఆ యొక్క బలమును, ఆ యొక్క పదార్థము ద్వారా వచ్చినటువంటి క్రియను, అనుభవమును మనం పొందుకునే వారముగా ఉంటాము. దేవునికి మహిమ కలుగునుగాక.